హలో అండి, welcome back our channel. ఈ సంవత్సరం ఎండింగ్లో మీకు ఒక ధమాకా అంటే ఒక ధమాకా అంటే ధమాకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో నేను చూపించబోయే చైన్ కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే అంత క్వాలిటీ చైన్, అంత మంచి చైన్ మీ ముందుకు నేను తీసుకొచ్చాను. చూసేద్దామా? ఈ చైన్ వచ్చేసి గోపి తాడండి, రెండు వరుసల గోపి తాడు. కొంతమంది ఏమో నాను తాడని అంటారు, గోపి తాడని అంటారు. ఇది వచ్చేసి twenty four inches chain. So ఈ చైన్ లింక్స్ వచ్చేసి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి. ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లోనే ఉంటుంది. అలా అని దీనికి పాలిష్ అయితే వేయించలేదు. ఇది పంచలోహం చైన్. ఈ చైన్ హ్యాండ్మేడ్ చైన్ అండి. ఇంకో వచ్చేసి దీనిపైన ఉన్న ఫ్లవర్స్ వచ్చేసి కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కనిపిస్తుందా కొంచెం క్లారిటీగా? ఓకే చూడండి, ఈ ఫ్లవర్స్ వచ్చేసి కూడా చిత్రపువ్వు అండి. దీన్ని శ్రీదేవి పువ్వు అని అంటారు, చిత్రపువ్వు అని కూడా అంటారు. దీని క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. సేమ్ గోల్డ్ చైన్ ఇది రెండు పక్క పక్కన పెడితే ఇది కూడా గోల్డ్ అనే అనుకుంటారు. అంత క్వాలిటీ ఉందండి ఈ చైన్ వచ్చేసి. ఇది హ్యాండ్మేడ్ చైన్, మిషన్ మీద చేయించిన చైన్ అయితే అస్సలు కాదు. క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. మీరు వేర్ చేసి వాడిన తర్వాత కూడా కలర్ అనేది షేడ్ అవ్వడం అనేది ఉండదు. సేమ్ ఇది ఈ రింగ్ మెటల్ అనేది ఎలా ఉందో, ఇది వాడుతుంటే మనకు రింగ్స్ అనేటివి ఎలా కలర్ వస్తాయో, ఇది డైలీ వాడుతుంటే కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అదే కలర్ వస్తుంది. నల్లగా అవ్వడం అయితే జరగదు. ఇది డైలీ వాడుతూ ఉండాలి. మన లోపల ఉన్న హీట్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది. మనకు మన హెల్త్ పరంగా కూడా బెనిఫిట్ ఉందండి ఈ చైన్ వాడడం వల్ల కూడా. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. వాడిన తర్వాత మీరే చెప్తారు. చైన్ అయితే నీట్గా ఉంటుందండి. అల్లికైనా క్వాలిటీ అయినా మీరు ఏమాత్రము గోల్డ్కు తీసిపోని విధంగానే ఉంటుంది. హ్యాండ్మేడ్ చైను మీకు కావాలి అనుకుంటే మాత్రం నేను ఇచ్చే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. సో నేను ఫుల్ చైన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. మీకు ఇచ్చిన ఫ్లవర్స్ కూడా ఎంత రియలిస్టిక్గా గోల్డ్లో మనం ఎలా అయితే చేయించుకుంటామో యాజ్ it is అలానే ఉంటుంది. ఇంత క్లియర్గా ఇంత జూమ్లో కూడా నేను మీకు చైన్ అల్లిక కూడా చూపిస్తున్నాను ఇంత దగ్గర నుంచి కూడా. ఈ చైన్ వేర్ చేసిన తర్వాత ఎన్ని తులాలనే అడుగుతారు తప్ప ఎక్కడ ఏ షాప్లో కొన్నావని మాత్రం అడగరండి. చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇది ఫేస్ చేశాను. నేను మీ ముందుకు తీసుకురావడానికి మెయిన్ రీజన్ నేను వాడిన తర్వాతనే మీ ముందుకు తేవాలని ఒక ఉద్దేశంతో ఇన్ని రోజులు తీసుకురాలేదు. ఏదైనా మనం ఒక ఐటెం సేల్ చేస్తున్నామంటే అది వేర్ చేసిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
ఇది డైలీ వాడే చైన్ కాబట్టి మనము, ఎందుకంటే ఒక్క రోజులో వాడి పక్కన పెట్టే చైన్ కాదు కదా ఇది. అలానే నేను ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడిన తర్వాత దీని రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను ప్రజెంట్ వాడుతున్నానండి. నేను ఇది వాడిన తర్వాతనే నేను ఇది మీ ముందుకు తీసుకొచ్చాను. అలర్జీస్ కూడా అయితే ఏం ఉండవు, స్కిన్ అలర్జీ కూడా ఏం ఉండదు. చాలా నీట్గా ఉంటుందండి. చైన్ వేసుకున్నా కూడా ఒక గోల్డ్ లుక్కే కనిపిస్తుంది తప్ప మీకు వన్ గ్రామ్ గోల్డ్ నార్మల్గా వేసుకునే చైన్ లుక్ మాత్రం దీనికి ఉండదు. దీనిపైన ఎలాంటి గోల్డ్ పాలిష్ కూడా ఉండదు. యాజ్ టీజ్ మనం గోల్డ్లో చేయించుకునే చైన్ ఎలా ఉంటుందో అదే కలర్లో ఉంటుంది. చూడండి, ఇంత మంచి ఐటెం ఇప్పుడు మీ ముందుకి న్యూ ఇయర్ ఆఫర్ ధమాకా లాగా కొత్త సంవత్సరంలో మీ హ్యాపీనెస్ నేను చూడడం కోసం మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు కనుక ఈ చైన్ కావాలి అనుకుంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందండి, వాడుతుంటే ఇంకా ఫ్లెక్సిబిలిటీకి వచ్చేస్తుంది చైను. ఈ చైన్ విషయంలో మీరు భయపడాల్సిందైతే ఏమీ లేదు, చాలా బాగుంటుందండి. Thank you.